Welcome to ESV news.
అదే కాకుండా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క ద్వంద్వ వైఖరి, దొంగ వైఖరి. నిన్న మీరు చూశారు, ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పడం జరిగింది, అయ్యా వాలంటీర్లని విధులకు దూరం పెట్టండి, ఎలక్షన్ వస్తుంది అని. ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను దూరం పెట్టమంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎలక్షన్ కోడ్ వచ్చేక ముందే ఆయన కాంట్రాక్టర్లకు, ఆయన తాపేదారులకు, ఆయన గుత్తేదారులకు డబ్బులు మొత్తం సమర్పించుకొని ఖజానా ఖాళీ చేసి ఈరోజు అవ్వాతాతలకు పెన్షన్ లేనటువంటి పరిస్థితి చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారంటే వైకాపా పార్టీ నాయకులు ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే, అసలు మీరు చెత్తకు పన్ను వేసుకుంటూ ఈ రాష్ట్రంలో చెత్తకు పన్ను కట్టకపోతే అవ్వాతాతలు అదే రకంగా వికలాంగుల పెన్షన్ల నుంచి తీసేసుకుంటూ మీరు ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎంతో ప్రేమ ఒలకబోస్తున్నారు. ఈరోజు పెన్షన్దారులకు వాలంటీర్లని దూరం చేసినందుకంట, ఆ వాలంటీర్లు దూరం చేసినందుకు ఈరోజు వీళ్ళు పెన్షన్ సరైన టయానికి ఇవ్వలేకపోతున్నారంట. అంటే ఎవరికి చెప్తున్నారు ఈ కాకమ్మ కథలు? ఈ కాశీ మజిలీ కథలన్నీ ఈ పాటికి 5 ఏళ్లలో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, ప్రజలందరూ కూడా. నేను సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఏదైతే మీరు చెత్తకు పన్నేసేటువంటి విధానంలో మీరు పెన్షన్ల నుంచి డబ్బులు కొట్టేయడం నిజం కాదా? ప్రతి అవ్వ తాత ఇంటి దగ్గరకు పోతే 60 రూపాయలు 80 రూపాయలు ఇష్టం వచ్చినట్టు ఈరోజు మీరు డబ్బులు తీసేసుకుంటూ ఇంటి గుత్తల్లో తీసేసుకుంటూ పేదవాళ్ళకి ఈరోజు వయసైనటువంటి వృద్ధాప్య పెన్షన్ నుంచి తీసేస్తూ మీరు ఈరోజు మీరు ప్రేమ వలకబోయడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ముఖ్యంగా నిధులు లేక డబ్బులు లేక ఈరోజు మళ్ళా 3వ తేదీకి వచ్చింది పెన్షన్. అది కూడా 3వ తేదీ అంటున్నారు, వస్తుందో లేదో తెలియదు. నేను అడుగుతున్న అదే విధంగా సచివాలయ సిబ్బంది ఉంది, మీరు ప్రభుత్వం ద్వారా పంచించాల్సినటువంటి కార్యక్రమాన్ని పంచించవచ్చు. మరి ఇవి రెండు చేయకుండా కేవలం వాలంటీర్లు వాలంటీర్లు అంటే ఆ వాలంటీర్లు గొంతుకొస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది, అయ్యా వాలంటీర్ వ్యవస్థ కూడా మీరు వైకాపాని నెత్తిన పెట్టుకునే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళని కూడా కొనసాగిస్తాం. మంచిని మంచి అనేటువంటి గొప్ప మనసున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అన్నా క్యాంటీన్ పెడితే పక్క రాష్ట్రంలో నిన్ననే చెప్పారు చంద్రబాబు గారు ఎమ్మిగనూరు గడ్డ మీద నుంచి, తమిళనాడులో అమ్మా క్యాంటీన్ పెడితే ప్రభుత్వం మారినాక దాన్ని తీయలేదు. అదే రకంగా ఈరోజు అన్నా క్యాంటీన్ పెడితే కక్ష కట్టి నువ్వు పేదవాడి నోటికాడ కూడు తీసిన నువ్వు ఈరోజు వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పే చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉంది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. ఈరోజు దాన్ని సాకుగా చూసుకుని పెన్షన్లకు డబ్బులు లేక ఈరోజు డ్రామాలు ఆడుకుంటూ కేవలం పెన్షన్లని నిదానం చేస్తూ ఆ డబ్బుల ముసుగులో, డబ్బులు లేని ముసుగులో ఈరోజు ఎలక్షన్ కమిషన్ మీద మాట్లాడతారు. నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వారు ఎలక్షన్ కమిషన్కి ఎప్పటి నుంచి చెప్తున్నారు? వాలంటీర్ల విషయం మీద ఎప్పటి నుంచి చెప్తున్నారు? సంవత్సరం నుంచి చేస్తున్నారు కోర్టులో వాళ్ళు పోరాటం. మరి ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ మీద రుద్దుతారు. క్షేత్రస్థాయిలో కూడా మేము తీసుకుపోతాం. మీ యొక్క విష ప్రచారాన్ని, మీ ఫేక్ వీడియోల్ని, ఫేక్ మాటల్ని, ఏమి చెప్పినా ఏదో ఒకటి పనికి మాలిన మాటలు, ఈ రకమైనటువంటి దుష్ప్రచారంతో మీరు చేసేది ఏమీ లేదు. మీ పని అయిపోయింది. ఈరోజు 4000 రూపాయలు రేపు పెన్షన్ చేయబోతున్నా, అదే రకంగా ఇంటికే తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయం మర్చిపోద్దండి. మీరు ఈరోజు పెన్షన్ల గురించి మాట్లాడి డబ్బులు మీరు కాంట్రాక్టర్లకు మొత్తం దండుకొని ఇచ్చేసి ఖజానా ఖాళీ అయిపోతే ఈరోజు పెన్షన్లు ఇవ్వలేక ఈ డ్రామా ఆడుతున్నారు. మీరు మానండి. రాష్ట్ర ప్రజలకందరికీ, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ద్వంద్వ వైఖరి అర్థమైపోయిందని తెలియజేస్తున్నారు.